ఫైనల్గా అయితే చామగడ్డ పులుసు అయిపోయింది. టేస్ట్ చూసాను, నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, సాల్ట్ వేసేసాను. నోరూరించేటువంటి చామగడ్డ పులుసు అయితే ఫినిష్. స్టవ్ బంద్ చేసుకొని వేడి వేడిగా అన్నంతో తిన్న సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నము, నెయ్యి, ఒక చామగడ్డ పులుసు. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. మనము ఈరోజు చేసినటువంటి పారిజాత పుష్పాలతో చేసిన మాల ఉంది కదా, ఆ యొక్క మాలని ఈ విధంగా శివయ్యకి ధరిస్తే ఎంత బాగుంది చూడండి. దాంతోపాటు ఇంకా వేరే భగవంతులకు కూడా సమర్పించుకున్నాను. ఈరోజు కొంచెం ఎక్కువగా వచ్చాయి. నేను ఓన్లీ ఈ యొక్క ఫస్ట్ ఉన్నటువంటి శివయ్యకి మాత్రమే వచ్చింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శివయ్యకి, హనుమానికి, సత్యనారాయణ స్వామికి కూడా వచ్చేసింది అనమాట మాలలు. చాలా బాగా అనిపించింది. ఈ విధంగా దేవుళ్ళని మన దగ్గర ఉన్నటువంటి పూలతో మాల చేసి అలంకరణ చేసామనుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మన తోటలో వచ్చిన మల్లెపూలు వాటితో పాటు ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే చామగడ్డ పులుసు చేద్దాం అనుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ యొక్క చామగడ్డ పులుసు. మనం అసలు బాక్స్ ఓపెన్ చేయగానే మనకి చామగడ్డ పులుసు టేస్ట్ రా స్మెల్ రాదనమాట. మనకి నాన్ వెజ్ చేస్తే ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే అనిపిస్తుంది. అఖిల్ బాక్స్ తీసుకెళ్ళిన ప్రతిసారిలో ఫ్రెండ్స్ అడుగుతారంటే ఏంటంటే నాన్ వెజ్ ఉందా అని. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది మనం చేసే పద్ధతిని బట్టి ఆ యొక్క కర్రీకి అయితే రుచి అయితే మరింత రెట్టింపు అవుతుంది. నేనైతే ఫస్ట్గా ఇవైతే హాఫ్ కేజీ చామగడ్డలు చామగడ్డలు తీసుకుని వాటిని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. ఫస్ట్ మనం ఉడికించుకునే ముందు ఒక అర్ధగంట సేపు నీళ్ళలో వేసి నానబెట్టామనుకోండి, దానికి సన్నటి ఇసుక ఉంటుంది. ఈ యొక్క చామదుంపలు ఏంటంటే ఇసుక నేలలో మంచిగా పండుతాయి అనమాట. మనం మట్టి ఉన్న దానికంటే ఇసుకలో ఎక్కువగా తొందరగా గ్రోత్ వస్తుంది ఈ యొక్క చామదుంపలు. ఈ యొక్క చామదుంపలతో పాటు చామ ఆకులు కూడా చాలా మంచిది. చాలా వరకు ఏంటి మనము దుంపలు మంచిగా ఉన్నాయంటే దుంపలు మాత్రమే తింటాము, కానీ ఆకులు తినాం కదా. కానీ ఇక్కడ చూ చామగడ్డవి ఆకులు కూడా చాలా మంచిది అనమాట. ఆకుల్లో కూడా మనకి కావాల్సినటువంటి పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయి అనమాట. వీటిని నీట్గా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ పొట్టు కూడా పాడేయకండి, వీటి కిచెన్ కంపోస్ట్లో వేసేసుకొని చాలా మంచి. తర్వాత మనం ఏవైనా దుంపలు కానీ పప్పులు కానీ ఉడకబెట్టినప్పుడు కానీ నానబెట్టి మనము పాడేసేటటువంటి వాటర్ని పాడేయకుండా మొక్కలకి వేయండి. మొక్కలు కావాల్సినటువంటి పోషకాలు అయితే పుష్కలంగా వస్తాయి. నేను కుక్కర్లో నానబెట్టి ఉడకబెట్టేసుకున్నాను కదా, అదే కుక్కర్లో మళ్ళీ ఇవన్నీ విజిల్ తీసేసి పొట్టు తీసేసి కడిగేసి దీంట్లోనే తాలింపు వేసేసుకున్నాను. ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అయిపోయింది. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇలాంటి రెసిపీస్లో మనము అప్పటికప్పుడు తెంచుకున్నటువంటి ఈ యొక్క మెంతి కూర కావచ్చు, పుదీనా కానీ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మెంతి కూర. ఏంటంటే మనము వేర్లతో సహా వేస్తున్నాను నేను కాబట్టి ఒక రెండు సార్లు మంచిగా కడిగేసుకోండి. ఈ యొక్క వాటర్ ఏవి పాడేయకుండా అలా ఒక కంటైనర్లో తీసేసుకొని ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, అందుకని ఒక రెండు సార్లు మంచిగా అనేసి మెంతి కూర అప్పటికప్పుడు అలా చిన్న మెంతి కూర వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. దాంతోపాటు కొంచెం పుదీనా కూడా తెంపుకొచ్చాను. నాకు అదొక పిచ్చి అనమాట, ఏ కూరైనా మెంతి కూర పుదీనా దాంతోపాటు కరివేపాకు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనేసి. ఇది చెత్తగా ఉందనుకోకండి, మీకు చూపిద్దామనేసి అక్కడ పెట్టాను. దీన్ని కూడా సన్నగా కట్ చేసి వేద్దాము. దీంతోపాటు ఒక కరివేపాకు రెమ్మ కూడా కట్ చేసి వేసుకుందాము. ఇదిగోండి కరివేపాకు, పుదీనా, మెంతి కూర ఇవన్నీ మంచిగా పచ్చి వాసన పోయిన తర్వాత వేయించుకుని నేనైతే రెండు ఉల్లిగడ్డలు సన్నగా చాప్ చేసుకున్నాను. ఇలా మంచి చాప్ చేసుకుని వేసేసి ఇవి మంచిగా మగ్గనివ్వండి. మంచిగా మగ్గితే ఇదే మనకి గ్రేవీ లాగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నేను ఈ యొక్క చామగడ్డలకు సరిపడా ఇంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. మనం ముందే నానబెట్టేసుకున్నాం అనుకోండి, జ్యూస్ తీసుకోవడం, దాంట్లో చింతపండు రసం తీసుకోవడం ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసమని ఈ యొక్క ఆనియన్స్ అయితే మంచిగా మగ్గాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనిద్దాము. ఆ మగ్గే లోపల నేను ఇడ్లీలు తీసేసుకొని నేను ఇడ్లీలు తింటా ఉంటాను. ఇది మంచిగా మగ్గిపోతుంది. ఒకే పని చేస్తే పని కాదు కదా, అందుకని ఇవి ఉడికే లోపల నేను ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇడ్లీ అయిపోయింది. దీన్ని మంచిగా మగ్గనిద్దాం. ఇదిగోండి కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేస్తే తొందరగా ఆనియన్స్ అంటే మగ్గిపోతుంది. పసుపు కూడా వేసేసా, ఎందుకంటే పసుపు ఇవి మగ్గినాకైనా వేయచ్చు. ఇటుకెళ్ళి పోపుల డబ్బా తీసేసాను అనుకోండి, ఈ యొక్క కిచెన్ కౌంటర్ టాప్ ఫ్రీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో అంతే. ఇది మంచిగా మగ్గనిద్దాము. మగ్గే లోపల నేను ఇడ్లీ తినేస్తాను. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే ఆనియన్స్ ఒక సైడ్కి అనేసి మనం తీసుకున్నటువంటి చామదుంపలు ఉన్నాయి కదా, వీటిని ఇలానే వేసేసి ఒకసారి పైన మంచిగా మనకి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు వాటిని ముక్కలుగా కట్ చేయండి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయొద్దు. ఇట్లా పెట్టేసి మూత పెట్టేద్దాం. ఇంకో టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. ఇడ్లీకి పప్పుచారు అయితే వేడి చేసుకుంటున్నాను. ఇంకోటి అఖిల్ కోసం అని మా కోసం అని రైస్ అయితే పెట్టేసాను కడిగేసి. ఇడ్లీ తీసేసుకొని ఇడ్లీ పప్పుచారు అయితే తినేద్దాం. కుక్ అయినాయి. తర్వాత నేను వాటి పీసెస్ కూడా చేయడం అయిపోయింది. ఇప్పుడు వీటిలో మనము రుచికి తగినంత కారం వేసుకుందాము. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. వాటర్ వేయకముందు, మన చింతపండు రసం వేయకముందే దీంట్లో వేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఉప్పు, కారము. ఆల్రెడీ సాల్ట్ ఫస్ట్ వేసాను కదా, రిమైనింగ్ సాల్ట్ కారంలో ఉంటుంది. తర్వాత ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్. ఏ పులుసు వేసుకున్న దాంట్లో అయితే జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటాను నేనైతే, బాగుంటుంది టేస్ట్.
ఇంకోండి, వీటన్నింటికి క్యాప్స్ పెట్టేసి చింతపండు రసం అయితే తీసేసుకున్నాను. ఇంకా కొంచెం వాటర్ వేసేసి ఒక పది నిమిషాలు మంచిగా మసలనిద్దాం చారు. అయితే చింతపండు పులుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసుకుంటే బాగుంటుంది. చెప్పాగా చామగడ్డ పులుసు మనకి మంచి నాన్ వెజ్ ఫ్లే ఫ్లేవర్ వస్తుంది. దానికి కారణం ఈ యొక్క గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటిది. కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకుందాము, బాగుంటుంది. నేనైతే వేసాను కొబ్బరి పౌడర్, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కొబ్బరి పౌడర్ వేసుకోవడం వల్ల కొంచెం చిక్కగా వస్తుంది, మనకి నాన్ వెజ్ లాగా ఉంటుంది అన్నమాట. కొబ్బరి దాంతోపాటు గరం మసాలా వేయడం వల్ల. దీంట్లో ఇంకా ఫైనల్గా మిస్ అయింది ఏంటంటే కసూరి మేతి ఒకటి, తర్వాత వచ్చేసి కొత్తిమీర. ఇవి రెండు వేసుకున్నామంటే ఫినిష్ అయిపోతుంది. స్టవ్ చిన్నగా పెట్టేసుకుందాము. చిన్నగా పెట్టేసుకుని మంచిగా మసలనిద్దాము. ఇదిగోండి ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసాను. కసూరి మేతి లేదని వేయలే, కసూరి మేతి వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. స్మెల్ అయితే అదుర్స్ అని చెప్పొచ్చు. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి మనం ఉప్పు కారం చెక్ చేసుకొని ఏమన్నా తక్కువగా ఉందనుకోండి ఉప్పు కారం అది వేసేసుకున్నామంటే అయిపోతుంది. పీసెస్ చూడండి, మనం ఫస్ట్ ఏం కట్ చేయలేదు కదా, తర్వాత అవి ఒక సైడ్ రోస్ట్ అయిన తర్వాత మాత్రమే కట్ చేశాను. యమ్మీ యమ్మీగా ఉండేటువంటి చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది.